మహిళల ఉచిత బస్సు పథకాన్ని ప్రభుత్వ విప్ యనమల దివ్య Tuniలో ఘనంగా ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీల అమలులో భాగంగా శ్రీశక్తి పేరుతో ఈ పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ఎన్నికల వాగ్దానాలు అమల్లో భాగంగా కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని శ్రీశక్తి పేరుతో శుక్రవారం ప్రారంభించింది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లాంఛనంగా ప్రారంభించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యే విధంగా కార్యాచరణను రూపొందించారు. దీనిలో భాగంగా Tuni పట్టణంలో శ్రీశక్తి మహిళల ఉచిత బస్సు పథకాన్ని ప్రభుత్వ విప్ యనమల దివ్య ప్రారంభించారు. డిపో మేనేజర్ జీజీవి రమణ సిబ్బంది ఆధ్వర్యంలో గొల్ల అప్పారావు సెంటర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Municipal chairperson Narla Bhuvan Ratnaji, Telugu Desam party పట్టణ అధ్యక్షురాలు కూసుమంచి శోభారాణి తదితరులతో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీలను చిత్తశుద్ధితో నిర్వహిస్తుందని తెలిపారు. ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి బాటలు వేస్తూ ప్రభుత్వం విజయవంతంగా ముందుకు సాగుతుందన్నారు. యనమల రాజేష్, ఎనుగంటి సత్యనారాయణ, సుర్లా లోవరాజు, చింతమనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, మల్లా గణేష్, కుక్కాడపు బాలాజీ, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, లంకా సునీల్, సిద్ధాంతపు సత్యబాబు, చోడిశెట్టి గణేష్, వెలుగుల గోపాలకృష్ణ, అద్దెపల్లి బాలాజీ, బోనం చిన్నబాబు, దంతులూరి శ్రీనివాసరాజు, దండెం నాగు, పరవాడ తాతబాబు, గడమూరి శివ, పల్లెల నాగు, కర్రి శివ, అధిక సంఖ్యలో కూటమి నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ రాష్ట్ర చరిత్రలో ఒక కొత్త అధ్యయనం మొదలైంది. ఈ అధ్యాయం ఒక మన స్వర్ణ అక్షరాలతో లిఖించబడింది. అది ఏంటంటే, ఇవాళ మన కూటమి ప్రభుత్వం మన మహిళల్ని ఆర్థికంగా మరింత బలోపేతం చేయాలని ఇవాళ వారికి ఉచిత బస్సు ప్రయాణం అనే పథకాన్ని ఇవాళ ప్రారంభించుకున్నాం. గౌరవ శ్రీ మాన్యశ్రీ శ్రీ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఈ మహిళలకి ఉచిత బస్ అనేది ప్రారంభించడం జరిగింది. అలాగే ఇవాళ మన Tuni నియోజకవర్గంలో కూడా ఎంతో మంది మహిళలు ఇవాళ చాలా ఉత్సాహంగా నాతో పాటు ఈ ఉచిత బస్సు ప్రయాణం చేయడానికి చాలా ఉత్సాహంగా అందరూ వచ్చారు. ఇవాళ మన మహిళా శక్తిని మరింత బలోపేతం చేయడానికి మన కూటమి ప్రభుత్వం చేసే ప్రయత్నంలో ఇదొకటి. మహిళలు ఎప్పుడూ ముందుండాలి, అన్ని రంగాల్లో ముందుండాలి. అందుకు నిదర్శనంగా మన Tuni మహిళలే ఆదర్శంగా నిలబడాలి అందరికి కూడా. అలాగే రేపటి నుంచి ఇది ఒక ఫ్రీ ఉచిత బస్సు అనేదే కాదు, మన ఒక అక్క గాని ఒక చెల్లి గాని చదువుకోవడానికి పట్టణానికి వెళ్తుంది చక్కగా చదువుకోవడానికి. అలాగే ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉపాధి అవకాశాల కోసం మన పట్టణ ప్రధాన కార్యాలయానికి వెళ్తారు. అలాగే మహిళలు ఎవరైతే ఉన్నారో ఇంటి పనులు చేసుకొని సురక్షితంగా భద్రంగా వాళ్ళు ఈ ఉచిత బస్సు ద్వారా ఇంటికి చేరుకుంటారు. అలాగా అక్కలు ఎవరైతే ఉన్నారో పెళ్లిళ్ళు పేరెంటాలకి వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో పొరుగురికి ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరూ కూడా సురక్షితంగా భద్రంగా ఇంటికి చేరుకుంటారు. ఈ ఉచిత బస్సు అనేది వాళ్ళని ఆర్థికంగా మరింత బలోపేతం చేస్తుందని ఆశిస్తున్నాను. జై హింద్, జై మహిళా శక్తి.